ఈ రోజున ఇంటి గుమ్మం ముందర ఈ ఒక్కటి చల్లండి. ఇక మీ ఇంటి లోపలికి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణిమ రోజున ఈ పరిహారాన్ని ఆచరించండి. మనకి శనివారం రోజున కలిసి వస్తుంది కాబట్టి వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైన రోజని కూడా చెప్పవచ్చు. వెంకటేశ్వర స్వామికి చేసే పూజలు కానీ పరిహారాలు కానీ చక్కటి ఫలితాన్ని ఇస్తాయి. మనకి ఈ శనివారం రోజున ఏ పూజ చేసినా ఏ పరిహారం చేసినా సరే చాలా చక్కగా కలిసి వస్తుంది. అయితే పౌర్ణమితో కలిసి వస్తుంది కాబట్టి ఈ శక్తివంతమైన ఈ శనివారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల గుమ్మం దగ్గర లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మన ఇంటి లోపలికి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా మనకి ప్రధాన ద్వారం నుండే వస్తుంది. అందుకే ప్రధాన ద్వారం దగ్గర మనం ప్రతి ఒక్కరూ పూజలు చేస్తూ ఉంటారు. మన సింహద్వారాన్ని శుభ్రంగా ఉంచుకుంటూ ఆ సింహద్వారానికి ప్రతిరోజు పసుపు, కుంకుమ, బొట్లు, పూలు పెడుతూ పూజిస్తూ ఉంటారు. అంతటి పవిత్రత కలిగినటువంటి ఆ సింహద్వారం దగ్గర ఈ యొక్క పదార్థాన్ని చల్లండి. ఇక డబ్బుకు లోటు అనేదే ఉండదు. కాబట్టి ఈ ప్రధాన ద్వారాన్ని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే మన ప్రధాన ద్వారాన్ని పరిశుద్ధవంతంగా, సువాసనవంతంగా ఉంచాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మన ఇంటి లోపలికి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ముఖ్యంగా మనకి పౌర్ణమి అనేది శనివారం కలిసి వస్తుంది కాబట్టి మనకి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదంతో మీరు చేసే పరిహారం వలన మీకు ప్రతిఫలం అనేది రెట్టింపుగా వస్తుంది. ఈ శనివారం పౌర్ణమితో కలిసి వస్తుంది కాబట్టి మనం చేసే పరిహారం వల్ల ప్రతిఫలం కూడా రెట్టింపుగా వస్తుంది. ఈ పౌర్ణమి రోజున మనం చేసే పరిహారాలు అనేవి మంచి ఫలితం అనేది ఇస్తాయి. కాబట్టి ఈ శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన రోజు. మనం శనివారం రోజు చేసే పూజలు మనకి ఖచ్చితంగా ఫలితాలు అనేవి ఇస్తాయి. మన దరిద్రాన్ని తీసివేసి మన దశను మారుస్తారు. ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అప్పులలో ఎన్ని చేసినా, ఎన్ని పూజలు చేసినా, వ్రతాలు చేసినా మాకు అప్పుల బాధలు తీరడం లేదు, అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నాము అనుకునేవారు ఈ విధంగా ఆచరించండి. ప్రతి ఒక్కరి జీవితంలో సుఖాలు, కష్టాలు వస్తూనే ఉంటాయి. సుఖ దుఃఖాలు వస్తేనే మన జీవితం అనేది సుఖమయంగా ఉంటుంది. అలాంటి ఇబ్బందులన్నీ తొలగిపోవాలి అంటే ఈ పరిహారాన్ని ఆచరించండి. ఎందుకంటే ఏదైనా సరే మంచి అయినా చెడు అయినా మనకి ప్రధాన ద్వారం నుండే మన ఇంటి లోపలికి వస్తుంది కాబట్టి ఈ పరిహారం కూడా మన సింహద్వారం దగ్గరే చేయాలి. అప్పుడే మీకున్న సమస్యలు అనేవి తీరిపోతాయి. ప్రధాన ద్వారం లేకుండా ఏ ఇల్లు కూడా నిర్మించబడదు. ఎందుకంటే మన ఇంటికి ఎన్ని గదులు ఉన్నా సరే మనకి ఒక సింహద్వారం అనేది ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకంటే ప్రధాన ద్వారానికి మాత్రం మనకి గుమ్మం అనేది ఖచ్చితంగా పెట్టుకుంటారు. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారం గుమ్మం అంటేనే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర గుమ్మానికి పైన వినాయకుడిని ప్రతిష్టాపన చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనకి వినాయకుణ్ణి ప్రతిరోజు పూజిస్తూ ఉంటారు. కాబట్టి అంతటి శక్తివంతమైన గుమ్మాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ఆ గుమ్మానికి ఈ యొక్క చిన్న పరిహారాన్ని ఆచరించండి, ఖచ్చితంగా మంచి ఫలితం అనేది పొందుతారు. గృహానికి కానీ మన ఇంట్లో ఉన్నవారికి కానీ దిష్టి దోషాలు తగిలినా కూడా మనకి ఎలాంటి దిష్టి తగలకుండా ఉండాలి అన్న గుమ్మానికి బూడిద గుమ్మడికాయను కడుతూ ఉంటారు. గుమ్మానికి తగిలిస్తూ ఉంటాం. ఎందుకంటే ఇంట్లో ఉన్న వారికి కానీ ఇంటికి కానీ నరదిష్టి అనేది సోకకుండా కడుతూ ఉంటారు. నరదిష్టి అనేది ఇంటికి సోకితే గనక చాలా రకాల కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. ఆ కష్టాలు తొలగిపోవాలి అని మన గుమ్మం దగ్గర ఎన్నో రకాలైనటువంటి పూజలు చేస్తూ ఉంటాము. ఈ గుమ్మం దగ్గర వారానికి ఒకసారి కానీ నెలకి ఒకసారి కానీ ద్వార పూజను ఖచ్చితంగా చేయాలి. గుమ్మాన్ని శుభ్రం చేసుకొని ద్వార పూజ అనేది చేసుకోవాలి. మనకి సాయంత్రం సమయంలో గుమ్మం దగ్గర శుభ్రంగా ఉంచుకోవాలి. పౌర్ణమి అమావాస్య రోజుల్లో ఖచ్చితంగా గుమ్మం దగ్గర 2 దీపాలను వెలిగించుకోవాలి. గుమ్మం దగ్గర రేపు మనకి పౌర్ణమి తిథిలో వస్తున్న శనివారం కాబట్టి ఈ రోజున ధూపం అనేది ఖచ్చితంగా వేయాలి. మనకి విష్ణుమూర్తికి శనివారం అన్నా కూడా చాలా ప్రీతికరమైనది. కాబట్టి మనం గుమ్మానికి ఎడమ వైపున ఒక రాగి ఆకును పెట్టి దానిపైన దీపాన్ని వెలిగించాలి. రావి చెట్టు లక్ష్మీనారాయణుల యొక్క స్వరూపంగా భావిస్తాము. రావి చెట్టు దైవానికమైనటువంటి వృక్షంగా మనం నమ్ముతూ ఉంటాము. రావి చెట్టుకి ఏకాదశి రోజున చేసే పూజల వల్ల, రావి చెట్టుకి పౌర్ణమి రోజున చేసే పూజల వలన మనకి రెట్టింపు ఫలితం అనేది లభిస్తుంది. ఈ రాగి ఆకుపైన దీపాన్ని పెట్టి దీపాన్ని వెలిగించడం వలన మన దశ అనేది మారిపోతుంది. ముఖ్యంగా మనకి శనివారం రోజున రాగి చెట్టుకి పౌర్ణమి రోజున ప్రత్యేకమైన శక్తులు అనేవి వస్తాయి. కాబట్టి మనకి ఈ రాగి ఆకు పైన దీపారాధన చేయడం వలన మనకి ఫలితం అనేది చాలా బాగా జరుగుతుంది. అదేవిధంగా ఆ రాగి ఆకు పైన ఒక దీపాన్ని పెట్టి అందులో 12 వత్తులను వేయాలి. విడివిడిగా 12 దీపాలను పెట్టాలి. విడిగా 12 దీపాలను ఎవరైతే వెలిగిస్తారో 12 దీపాలను విడివిడిగా పెట్టి దీపారాధన చేస్తే చాలు, ఇక వారికి దరిద్ర బాధలు అనేవి ఉండవని పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజున ఈ కర్పూర హారతిని లక్ష్మీనారాయణలకు ఇవ్వాలి. అలాగే పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి పచ్చకర్పూరంతో హారతి అనేది ఇవ్వాలి. ఈ పచ్చకర్పూరంతో చేసే పూజల వలన మన దరిద్రాలు బాధలు తొలగిపోతాయి. పచ్చకర్పూరం అత్యంత పవిత్రమైనటువంటిది. పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి పచ్చకర్పూరంతో పరిహారాన్ని ఖచ్చితంగా చేయాలి. ఇలా పచ్చకర్పూరంతో పరిహారాన్ని చేయడం వలన మన దరిద్రాలనేవి తొలగిపోతాయి. ఒక రాగి ఆకును తీసుకొని ఆ రాగి ఆకుపైన కొంచెం పచ్చకర్పూరాన్ని వేసి ఆ కర్పూరం వేసినటువంటి ఆ రాగు ఆకును విష్ణుమూర్తి పటం ముందర పెట్టి ఆ పచ్చకర్పూరంలో కొంచెం పసుపును కుంకుమను వేసి మీరు దానిని విష్ణుమూర్తి పటం ముందర పెట్టి మీ మనసులో విష్ణుమూర్తి యొక్క నామస్మరణ చేసుకోండి.
అలా చేస్తే చాలు. ఆ తరువాత ఆ పచ్చకర్పూరం వేసినటువంటి ఆ ఆకును మడిచి ముడుపులాగా కట్టుకోవాలి. వాటిలో ఉన్న పసుపు కుంకుమ అనేది బయటకు రాకుండా ఒక పొట్లంలాగా గట్టిగా కట్టుకోవాలి. దానిని స్కూలుకు వెళ్ళే పిల్లలైతే బ్యాగ్లో కానీ, కాలేజ్కు వెళ్ళేవారైతే బ్యాగ్లో కానీ, ఆఫీస్కి వెళ్ళేరైతే కానీ హ్యాండ్ బ్యాగ్స్లో కానీ పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని క్యారీ చేస్తే చాలు, మీకు ఏ పనిలో అయినా సరే విజయం అనేది ప్రాప్తిస్తుంది. అంతేకాదు మీకున్న దరిద్రాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్ర బాధల నుండి విముక్తి అనేది ఖచ్చితంగా పొందుతారు. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి అంతటి ప్రీతికరమైనది. అంతేకాదు పచ్చకర్పూరంతో మనం చేసే కొన్ని రకాల పూజలు అనేవి మనకి దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు పచ్చకర్పూరం అనేది ఆరోగ్యరీత్యా మనకి మేలు చేస్తుంది. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ పౌర్ణమి తిథిలో కలిసి వస్తుంది. కాబట్టి ఈ శనివారం రోజున మనం కర్పూరంతో, పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చినా సరే మనకి ఉన్న సమస్యలన్నీ దూరం చేస్తారు. ఈ పౌర్ణమి తిథితో కలిసి వస్తున్న శనివారం కాబట్టి మనకి ఈ రోజున మనం చెప్పినట్టుగా ఈ విధంగా ధూపం అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. ఆ తర్వాత రాగి చెట్టును పూజించాలి. రావి చెట్టు దగ్గర 12 వత్తులను వేసి విడివిడిగా దీపారాధన చేయాలి. ఆ తర్వాత రావి చెట్టుని తాకి రావి చెట్టు చుట్టూ 11 లేదా 9 ప్రదక్షిణలను చేసి కోరికలను ఏ ఉన్నా సరే రావి చెట్టుతో సంకల్పం చేసుకోవాలి. ఆ తరువాత మీ మనసులో కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా దైవాన్ని వేడుకొని ఆ తరువాత మీ గుమ్మం పైన ఇది చల్లండి. గుమ్మం పైన ఎప్పుడు కూడా ఏ సమయంలో చల్లాలి అని సందేశం కూడా కలగవచ్చు. అయితే సాయంత్రం 6:30 నుండి 7:30 లోపు ఈ పరిహారాన్ని ఆచరించండి. ఆ సమయంలోనే ఎందుకు అంటే ఆ సమయంలోనే ఎందుకు అని అనుకుంటారు. ఆ సమయాన్ని హోరా సమయం అని కూడా అంటారు. ఆ సమయంలో చేసే పూజలు పరిహారాలు మంచి ఫలితాలు అనేవి ఇస్తాయి. ఆ సమయంలో తదాస్తు దేవతలు కూడా భూమిపైన తిరుగుతారని, ఆ సమయంలో మనం ఎలాంటి పరిహారాలు పూజలు చేసినా ఫలితం అనేది కలుగుతుంది, వారి యొక్క అనుగ్రహం అనేది ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ సమయంలో ఈ పరిహారాన్ని ఆచరించండి. గుమ్మం పైన ఇది చల్లే ముందు గుమ్మంని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడైనా సరే గుమ్మం పైన పరిహారం చేస్తున్నామంటే గుమ్మానికి పసుపు కుంకుమ రాసి బియ్యం పిండితో అలంకరించాలి. పువ్వులు పెట్టి చక్కగా అలంకరించుకోవాలి. గుమ్మానికి ఎదురుగా చెప్పులు కానీ చీపురు కానీ ఉండకుండా చూసుకోవాలి. మనకి తలుపులు మొత్తం శుభ్రంగా ఉంచుకునేలా చేసుకోవాలి. పరిహారాన్ని చేసుకునే ముందు మన ప్రధాన ద్వారానికి ఉండే తలుపులకి స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. ఓం గుర్తుని, త్రిశూలాన్ని, చక్రం గుర్తును వేయండి. ఇలా మీరు తలుపు పైన వేసి గుమ్మం పైన ఇది చల్లటం వలన మీకు ధనం అనేది ఖచ్చితంగా మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల మీకు ధనం అనేది రెట్టింపుగా వస్తుంది. ధన సమస్యలు అనేవి లేకుండా ధనం అనేది మీకు ఎల్లప్పుడూ ఆకర్షింపజేయబడుతుంది. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తీరుతాయి. మీకు ఉన్న అదృష్టం అనేది రెట్టింపుగా పెరిగిపోతుంది. ఇక మరి గుమ్మం పైన ఏం చల్లాలి అంటే ముందుగా పౌర్ణమి తిథిన వస్తుంది కాబట్టి మనము కొన్ని ఆవు పాలను తీసుకోండి. ఈ పరిహారం కోసం ముందుగా ఆవు పాలను తీసుకోండి. ఆవు పాలు అందుబాటులో లేవు అనుకుంటే ఆవు నెయ్యిని తీసుకోండి. ఇక ఆవు నెయ్యి కూడా అందుబాటులో లేదు అనుకునేవారు కర్పూరాన్ని తీసుకోండి. ఇవి మూడు కూడా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వస్తువులు. ఈ మూడింటిలో ఏదో ఒకటి తీసుకోండి. అందులో అష్టగంధాన్ని కానీ లేదా కొద్దిగా కుంకుమ పువ్వును కానీ కలపండి. అష్టగంధాన్ని కానీ కుంకుమ పువ్వును కానీ కలిపి ఆ తరువాత అందులోనే కొద్దిగా మంచి సువాసన కలిగినటువంటి అత్తరును కలపండి. మల్లెపూల సెంటు, మనం జాస్మిన్ సెంట్ అంటాం కదా, దానిని కొద్దిగా కలపండి. అలా కలిపేసి దానిని ఒక పేస్టులా తయారు చేసి మీ గుమ్మం పైన ఒక 5 చుక్కలను వేయండి. ఇలా ప్రోక్షణం చేయండి. అలా చేయడం వలన మనం పాలను తీసుకుంటే అది లిక్విడ్ లాగా అవుతుంది కాబట్టి వాటిని మనం చక్కగా ప్రోక్షణం చేసుకోవచ్చు. మనం ఆవు నెయ్యిని తీసుకున్నా కూడా వాటిని చల్లుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మనం పచ్చకర్పూరాన్ని తీసుకుంటే ఒక రాగి గ్లాసులో కానీ కొన్ని వాటర్ తీసుకొని అందులో పచ్చకర్పూరాన్ని వేసి పసుపు అష్టగంధాన్ని కానీ వేసి ఒక పువ్వును తీసుకొని ఆ పువ్వుతో ప్రోక్షణం చేసుకోవాలి. ఇలా చల్లటం వలన ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ధన సమస్యలు అనేవి తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టం అనేది కలిసి వస్తుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అప్పుల సమస్యలు అనేవి కూడా నెరవేరుతాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి పౌర్ణమి తిథితో కలిసి వస్తున్నటువంటి శనివారం. ఈ శనివారం రోజున ఖచ్చితంగా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి పొందుతారు. ఖచ్చితంగా ఆచరించండి, మంచి ఫలితాలను పొందండి. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి.